మనము మనీ ఏం చేయాలంటే మన ప్రోడక్ట్ని కూడా మనము కరెక్ట్గా మనం చెప్పగలగాలి కదా మన ప్రోడక్ట్ని. ఇందాక మీరు చూశారు కదా, నేను ఆదానికి వాళ్ళకి చెప్పడం చూశారు కదా, అట్లానే చెప్పాలి వాళ్ళకి. అయితే ఇక్కడ ఏంటంటే ఒక బేసిక్ సైకాలజీ ఏంటంటే, దేవుడు వచ్చి వరం కోరుకోమంటే కోరుకుని వాడు ఏమైనా ఉంటాడా? ఎవరైనా కోరుకుంటాడు. మన ప్రోడక్టు అలా ఉండాలి, మనం అడుక్కు తినేటట్టు ఉండకూడదు. ప్లీజ్ అన్నా, ఎల్ఐసి పాలసీ తీసుకో అన్నా, నాకు ఏదో నాకు డబ్బులు వస్తాయన్నా, నేను గోధుమ పిండి కొనుక్కుంటానా అన్నా, ప్లీజ్ అన్నా, ఇలా ఉండకూడదు. అదేనా? ఎట్లా ఉండాలంటే మనం అసలు అరే నువ్వు బతుకుతావురా నా ప్రోడక్ట్ తీసుకుంటా, సస్తారా నా కొడక అన్నట్టు చెప్పాలి వాడికి. అంత అంత అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఒక ప్రోడక్ట్ని ఎట్లా అమ్మానంటే, భస్మం ఉంది, నేను ఏదో భస్మం ఏదో రేట్ నాకు కరెక్ట్ గుర్తులేదు కానీ 300 250 ఏదో ఉంది భస్మం. ఓకే, ఏంటి అంతేనా అన్నాడు. ఓకే సార్, సరే ఈ అంటే సార్ 600 ఇవ్వండి సార్. ఇప్పుడే చెప్పా కదా 350 600 చెప్తున్నావు అంటే, ఓకే సార్ 600 సార్. ఇప్పుడే చెప్పేవాడు, నేను మార్చుకున్నా సార్ రేట్, నా ప్రోడక్ట్ కదా సార్, నేను రేట్ పెంచుకున్నా, మీరు కావాలంటే తీసుకోండి లేకపోతే లేదు. ఏం సార్ అసలు ఒక మాట ఒక స్టెబిలిటీ ఉండదా అంటే, ఉండదు సార్. ఇప్పుడు 1000 రూపాయలు అయింది సార్ అన్నాను నేను. చివరికి వాడు 3000 రూపాయలతో కొనిచ్చాను నేను. అవతల వాడు ఫోన్ చేసి ఆయనతో పెట్టుకోకు, ఆయన నీ దారిలో వచ్చేవాడు కాదు, ఆయన దారిలోనే వెళ్తాడు, మనకి యూఎస్కి పంపించాలి, మనకి అవసరం అది, నోరు మూసుకుని తీసుకోండి. 3000కి అమ్మాను నేను చివరికి. 300 రూపాయలు 3000కి అమ్మాను. ఎక్స్ట్రాలు చేయొద్దు. మన వెనకాల ఏముంది? సక్సెస్ 360 డిగ్రీస్లో ఉంది. మన వెనకాల ఆవు ఉంది, అర్థం? ఆవు అంటే సమస్త ముక్కోటి దేవతల యొక్క బలం ఉంది మనకి. మనము ఒక ముష్టి పనికి మాల ప్రపంచాన్ని నాశనం చేసే ప్రోడక్ట్స్ తోటే కోట్ల కోట్ల బిజినెస్ చేస్తున్నప్పుడు ప్రపంచానికి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి మానసిక శాంతి, శారీరక శాంతి, ప్రకృతి శాంతి, అన్నిటికీ శాంతి ఇచ్చే ప్రోడక్ట్ని ఎందుకు తక్కువ కమ్మాలి? ఓకే, నువ్వు తీసుకుంటే తీసుకో, కానీ నువ్వు డిమాండ్ చేసావంటే ఎరగదీసే పవన్ కళ్యాణ్ డైలాగులు వస్తాయి మనకి, టాటా తీస్తారని చెప్పాలి. నువ్వు నమ్మద్దు, నన్ను కూడా నమ్మద్దు, ముక్కులో డ్రాప్ వేస్తా చూసుకో, ఇది బాగుంది, ఓకే బాగుందా, రైట్ బాగుంది తీసుకో, 150 రూపాయలు. నువ్వు ఎక్కువ అడిగావంటే నేను 300 చేస్తా. నెల రోజులు నువ్వు వాడి బాగాలేదంటే నీకు నెయ్యి ఇస్తా, కావాలంటే కేజీ నెయ్యి ఇస్తా, GSPK responsibility you will give. అంటే కమాండింగ్ ఎంత ఉండాలంటే మన మీద మొత్తం అసలు రోడ్ రోలర్ తిప్పినట్టు తిప్పేయాలి వాడి మీద, కస్టమర్ మీద. ఆ లెవెల్లో మన ప్రోడక్ట్ క్వాలిటీ అట్లా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఐఫోన్ చూడండి, అసలు 7% ఇదేం డిస్కౌంట్ అండి బాబు. అన్నీ వేరే వివో ఫోన్ వాటిలో 40%, 50%, 60% డిస్కౌంట్, వాడు 3%, 4%. దసరా పండుగ కూడా వాడు 10% రాడు. వాడు క్వాలిటీగా తయారు చేసుకుంటున్నాడు. ఇప్పుడు అలాంటి ఫార్ములాస్, బిజినెస్ స్కూల్ ఫార్ములాస్ కూడా మనం నేర్చుకుంటాం మనం. ఓకే, అర్థమైందండి?
డౌట్స్, కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి? ఇప్పుడు మీరు అడిగిన ఇందాక డౌట్ ఎవరు అడిగారు? నువ్వు అడుగు. ఇందాక మీరు అడిగిన డౌట్ క్లియర్ అయిందండి? అయితే మళ్ళీ చెప్తా, కంప్లీట్ కాలేదు మీరు అడిగిన డౌట్. కూర్చోండి. ఈ సర్వరోగ నివారణి డ్రాప్స్ అనే పేరు ఎందుకు వచ్చిందంటే, ఎప్పుడైతే బ్రీత్ ఫ్రీ అయిందో రెండు ముక్కులు ఫ్రీ అవుతాయి 2 సెకండ్స్లో. మీకు లంగ్స్ అనేవి ఊపిరి తీసుకోవడం, ఊపిరి వదలడం బాగా జరుగుతుంది కాబట్టి గుండె పంపింగ్ అనేది బాగా జరుగుతుంది. గాలి బాగా వస్తేనే గుండె బాగా వర్క్ చేస్తుంది. గుండె బాగా వర్క్ చేస్తే మైండ్కి ఆక్సిజన్ వెళ్తుంది, బ్లడ్ సర్క్యులేషన్ వెళ్తుంది. కాబట్టి మైండ్ స్ట్రాంగ్ ఉంటే అది చెట్టు యొక్క వేలు కాబట్టి చెట్టు అంతా పచ్చగా ఉంటుంది. ఓకే, సో దాంతోపాటు కళ్ళల్లో వేయటం వల్ల మీకు కంటికి ఐకి కనెక్షన్ ఉంటుంది కాబట్టి eye cells and brain cells active ఉండడం వల్ల బ్రెయిన్ యొక్క ఫంక్షనాలిటీ బాగా పెరుగుతుంది. అర్థమైందండి. ఎడముక్కులో వేస్తే ఎడముక్కు సైడు 6 మనకి ఆర్గాన్స్ ఉంటాయి. ఏముంటాయి? హార్టు, స్మాల్ ఇంటెస్టైన్స్, స్టమక్, అదండి, ప్యాన్క్రియాసు, కిడ్నీసు, బ్లాడర్ ఉంటాయి. రైట్ సైడ్ ముక్కు అవడం వల్ల లార్జ్ ఇంటెస్టైన్స్, మళ్ళీ తర్వాత లంగ్స్, గాల్ బ్లాడరు, మళ్ళీ తర్వాత లివరు, తర్వాత పేరికార్డియము, ఇలా ఇవన్నీ ఇటు ఆర్గాన్స్ కూడా స్ట్రెంగ్తెన్ అవుతాయి సార్. ఎందుకు అవుతాయి అంటే కనుక ఎప్పుడైతే నీ బ్రీత్ ఫ్రీ, ఇప్పుడు ఎప్పుడైనా నీ అటకాయించి ఉంటుంది, మంత జలుబు చేసి ఉంటుంది, మంత సైనస్ లాగా ఉంటుంది, ఆ బ్రీత్ ఫ్లో ఉండదు సరిగ్గా. ప్రాణశక్తి అనేది అణువు అణువున వెళ్ళాలి. ఒక ఆర్గాన్ అంటే కొన్ని అణువుల సముదాయం. ప్రతి అణువు ఆక్సిజన్తో నింపబడిందంటే ప్రతి ఆర్గాన్ ఆక్సిజన్తో నింపబడింది కాబట్టి గాలాడుతుంది కాబట్టి దానిలో స్ట్రెంగ్త్ ఏర్పడి ఫంక్షనాలిటీ బాగా ఏర్పడుతుంది. అర్థమవుతుంది. సో ఆ విధంగా మీకు కన్ను, ముక్కు, చెవులో బాడీలో హీట్ టప్ అని సౌండ్ వస్తుంది, అంటే హీట్ తగ్గినట్టు. బాడీ ఎక్కువ హీట్ ఉంటే మనకి ఏ మనిషి పనిచేయడు, ఏ సెల్ కూడా పనిచేయదు కాబట్టి కూల్గా ఉంటుంది. పెనం మీద ఒక నీటి చుక్క వేస్తే టప్ మళ్ళీ అయితే ఉంటుందో, చెవులో వేస్తే కూడా టప్ ఉంటుంది కాబట్టి ఆ విధంగా మీకు ఫ్రీ అవుతారు సార్. మీరు పొద్దు రాత్రి కూడా పడుకునేటప్పుడు ఒకసారి వేసుకుంటే నిద్ర కూడా బాగా పడుతుంది. ఆ మంటకి నీ ఆలోచనలు షాక్ ట్రీట్మెంట్ లాగా ఎగిరిపోతాయి. 5 సెకండ్స్ మంట పుడుతుంది, లేదా పంట స్టార్ట్ అవుతుంది, హాయిగా నిద్రపోతుంది. నిద్ర బాగా పోవడం వలన అర్థమైందండి. సో ఆల్ఫా స్టేజ్లో మైండ్ ఎప్పుడైతే డీప్ స్లీప్కి వెళ్ళిందో మీ బాడీ బాగా ఛార్జ్ అవుతుంది సార్. అందుకని అది కూడా మీకు స్లీప్కి ఉపయోగపడుతుంది. పొద్దున పూట లేచి ముక్కులో వేసుకుంటే పొద్దున పూట లంగ్స్ బాగా ఆడి పొద్దున పూట డే కూడా చాలా బాగుంటుంది. అర్థమైందండి. ఇట్లా చెప్తూ చెప్తూ నువ్వు చదువుకున్న ఏమైనా హెల్త్ టిప్స్ అన్నీ కూడా దీంట్లో పోయాయి. బీపీ, డయాబెటిక్, ఆర్థరైటిస్ వీటన్నిటికి కూడా డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మీకు సపోర్ట్ దొరుకుతుంది. మీరు ఎంత ఇన్వెస్ట్ చేస్తారు? 150 రూపాయలు చేస్తున్నారు, ఆల్రెడీ డెమో తీసుకున్నారు మీరు. అర్థమైందండి. సో ఇది కరోనాని 5 రోజులు తగ్గించింది ఈ డ్రాపు. అర్థమవుతుందండి. సో ఎందుకు చేస్తుంటే కరోనా ఏంటి, ముక్కులు పనిచేయకే కదా వచ్చింది జనాలు, ఆక్సిజన్ లేకే కదా. ఈ ముక్కులు ఏముంది టపక్కన ఫ్రీ అయిపోతాయి, వెంటనే ఫ్రీ అయిపోతాయి అవి.
అందుకని కరోనాని కూడా బాగా ఎఫెక్టివ్గా, చాలా కరోనా నాకు రాలేదు అర్థమైందండి, కానీ వేరే వాళ్ళు ఎవరైతే వాడారో ఇది చాలా అంటే అన్నిటికన్నా చాలా బాగా పనిచేసింది ఇదని చెప్పారు వాళ్ళు, అర్థమైందండి. సో దీని వెనకాల సపోర్టు ఏంటంటే ఇది హర్బ్స్ ప్లస్ ఆవు ప్లస్ హోమియో, ఈ మూడు న్యాచురల్ రెమెడీస్ హెల్త్కి, ఈ మూడు చక్కటి ఫార్ములేషన్లో అంటే. సో జ్ఞానాన్ని కష్టపడుతున్న ఒక ఆయనకి ఈశ్వరుడు నువ్వు బాగుపడరా, అందరినీ బాగు చేయరా అని చెప్పి ఒక మంచి అద్భుతమైన ప్రోడక్ట్ని క్రియేట్ చేశాడు ఆయనకి, అది అందరికీ ఇస్తున్నాడు. అందుకని నేను అందులో డిస్ట్రిబ్యూషన్షిప్ తీసుకున్నాను, నేను తీసుకొని మీకు అమ్ముతున్నాను నేను. ఓకే, మీకు గ్యారంటీ ఉంది. ఓకే, సో నీకు ఉపయోగపడుతుంది ఖచ్చితంగా అని నీ కాన్ఫిడెన్స్ని ఎక్స్ప్రెస్ చేయాలి. Business is between confidence and no confidence. మనకి కాన్ఫిడెన్స్ ఉంటే అదేనండి, అవతల కాన్ఫిడెన్స్ వస్తుంది, మనం ఏం చెప్పినా వస్తుంది. గడ్డి పీకి వాసన చూస్తే జలుబు తగ్గుతుంది కాన్ఫిడెన్స్ చెప్తే పీకి వాసన చూస్తే తగ్గుతుంది కూడా. అంత పవర్ ఉంటుంది మనం మాట్లాడే మాటకి, మన కాన్ఫిడెన్స్కి. ఓకే, అలాంటిది మనం ఒక ప్రూఫ్తో చెప్తాం, 10 ఏళ్ల ప్రూఫ్తో చెప్తాం కాబట్టి హ్యాపీ. ఇప్పటివరకు నా ఫీడ్బ్యాక్లో ఎవరికి నెగిటివ్ ఫీడ్బ్యాక్ రాలేదండి, అందుకని చేయొచ్చు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.